Nellore నగరంలోని స్థానిక లెక్చరర్స్ కాలనీ నందు ఆంధ్రప్రదేశ్ కనీస వేతన సలహా రాష్ట్ర బోర్డు చైర్మన్ గా నియమితులైన కొవ్వూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు పెళ్ళకూరు శ్రీనివాసులు రెడ్డి నియమించిన సందర్భంగా nellore నగరానికి చెందిన ప్రముఖులు, కొవ్వూరు నియోజకవర్గం ప్రజలు పెద్ద ఎత్తున విచ్చేసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పెళ్ళకూరు శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు తనపై నమ్మకంతో ఈ పదవి ఇవ్వడం తనను గుర్తించినందుకు పార్టీకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన వారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో, లోకేష్ యొక్క ఆశీస్సులతో, జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో నాకు కనీస వేతనం బోర్డు చైర్మన్గా నియమించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి లేబర్ యొక్క పరిస్థితులు ఏంటి, వాళ్ళకి సరైన వేతనాలు అందుతున్నాయా లేదా అనేటువంటి దాని మీద ఈ బోర్డు ఉంటుంది. ఇంకా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూడాలి, లోపలికి వెళ్ళి. అది ఒక 36 పేజీలు ఉంటుంది. అదంతా చూస్తే కానీ దాన్ని ఎంతవరకు మనం తీసుకురాగలం అనేటువంటిది, ఎంతవరకు మనం చేయగలం అనేటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. నన్ను ఆదరించి నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, nellore జిల్లా వాసులకి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి జోన్ 1 చూస్తున్నటువంటి ఆ సమయంలో వాళ్ళు అందించినటువంటి ఆప్యాయత అనురాగాలతో చంద్రబాబు గారు దాన్ని కంటిన్యూ చేస్తూ లెగసీని శ్రీనివాస్ రెడ్డి ఉంటే బాగుంటుంది అనేసి అని ఇవ్వడం జరిగింది. ఆయన ఎందుకు ఏంటి ఈ పదవి కావాలి, ఈ పదవి వద్దు అనేటువంటిది నేను ఎప్పుడూ అడగలేదు, ఎప్పుడు ఆ విధంగా మాట్లాడలేదు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఈ పదవికి వన్నె తెచ్చేలాగా, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చేలాగా నేను ఉంటానని మీడియా మూలంగా తెలియజేస్తున్నాను.